బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు సంవత్సరాల కాలం నుంచి కూడా ఫస్ట్ సీనియర్స్ లో ఫస్ట్ ప్రైజ్ ఎవరు సాధిస్తారో వాళ్లకు ఒక గోమాతను కూడా సమర్పిస్తున్నారు. యువకులైనటువంటి దేవన రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటంపల్లి, అనంతపురం జిల్లా, చిలుమూరు కుమార్ రెడ్డి గారు, ఉప్పరపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు ఆ యొక్క గోమాతలు కూడా బహుకరిస్తున్నారు. కోర్టు ఖర్చులకు పన్నూరు రామలింగారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త, శ్రీశైలం నియోజకవర్గం, కేసీ కెనాల్ ప్రాజెక్ట్ కమిటీ అధ్యక్షుల వారు 50,000 రూపాయలు. బుడ్డారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, టీడీపీ నాయకులు, మండల నాయకులు, సీతారామపురం, మరియు కుమారి బుడ్డారెడ్డి గారు, యశస్విని గారు, ఎంపీపీ మహానంది వారి 50,000 రూపాయలు. మరియు ఆవుల శివారెడ్డి గారు, గిద్దలూరు, పవనం శ్రీధర్ రెడ్డి గారు, ఎడవల్లి, గిద్దలూరు వారు 50,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఉల్లి మధు గారు, టీడీపీ మహానంది మండల కన్వీనర్, మరియు 25,000 రూపాయలు. మిద్దె చంద్రశేఖర్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బుక్కాపురం వారు 25,000. సి నాగపుల్లయ్య గారు, టీడీపీ నాయకులు, బుక్కాపురం వారు 25,000. కీర్తి శేషమన్యం గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బుక్కాపురం వారు 25,000. మారెడ్డి జయరాం గారు, టీడీపీ నాయకులు, బుక్కాపురం వారు 25,000. మారెడ్డి రామయ్య గారు, జనసేన నాయకులు, బుక్కాపురం వారు 25,000. షేక్ అస్లాం బాషా గారు, సర్పంచ్, తెలుగుదేశం పార్టీ నాయకులు 25,000. ఆర్ఎస్ గాజులపల్లి. దూదేకుల మురారి గారి భార్య ఊరమ్మ గారు, మురళీ బ్రదర్స్ తమ్మడపల్లి వారు 25,000. ఉమామహేశ్వర రెడ్డి గారు, టీడీపీ నాయకులు, గాజులపల్లి వారు 25,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి మరలా మధ్యాహ్నం 3:30 పోటీ ప్రారంభమవుతాయి.
ఒంటెద్దు ప్రతాప్ రెడ్డి గారు టీడీపీ నాయకులు 25,000 రూపాయలు మసీదుపురం. భక్త శేషారెడ్డి గారు టీడీపీ నాయకులు ఎం తిమ్మాపురం వారు 25,000. తోట కృష్ణ గారు టీడీపీ నాయకులు ఎం తిమ్మాపురం వారు 25,000. పి హరిప్రసాద్ రెడ్డి గారు తెలుగుగంగ 9వ బ్లాక్ చైర్మన్ అబ్బిపురం వారు 25,000. సిహెచ్ కాపురం వారు 25,000. పాసం రాముడు గౌడ్ పగిడి శివకుమార్ గారు ఆర్మీ టీడీపీ నాయకులు 25,000. గని చిన్నరంగస్వామి గారు టీడీపీ నాయకులు గోపవరం వారు 25,000. Why Harishchandra Prasad గారు టీడీపీ నాయకులు 25,000. గంగిశెట్టి మల్లికార్జునరావు గారు మాజీ ధర్మకర్త మహానంది వారు 25,000. భూపతి రామచంద్రుడు గారు టీడీపీ నాయకులు మహానంది వారు 25,000. సిఐ సుదర్శన్ రెడ్డి గారు కూతురు సివి సుదర్శన్ రెడ్డి గారు కూతురు సివి సాయి వర్షితారెడ్డి గారు టీడీపీ నాయకులు మహానంది వారు 25,000. యు గొల్లవరం టీడీపీ నాయకులు 25,000. కీర్తి శేషులు బోయ తిప్పన్న గారి కుమారుడు బోయ సుబ్బులయ్య గారు టీడీపీ నాయకులు అల్జీ నగరం వారు 10,000. మూలస్థానం ఉమాదేవి గారు టీడీపీ నాయకురాలు మహానంది 10,000. డి శ్రీకాంత్ నాయుడు గారు 10,000. బహుమతి దాతలకు కమిటీ సభ్యులందరికీ ఇక్కడ కోర్టు పక్కలోనే పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అందరూ ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రెడ్ల భవనం దగ్గర భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అందరూ అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి. గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతారు మరి విజిల్లు కేకలు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి 36 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఓం నమః శివాయ. మన ఈరోజు మన రెడ్డి భవనం నందు అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. తప్పకుండా భక్తాదులందరూ వచ్చి అక్కడ అన్నప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇట్లు రెడ్డి సోదరులు మరియు రెడ్ల సంక్షేమ సమైక్య మహానంది.
పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పక్కలోనే కోర్టుకు ఎదురుగానే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మజ్జిగ ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన దాతలు సీనియర్స్ విభాగాల్లో ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన దాతలు సీనియర్స్ విభాగంలో 1,25,000 ఫస్ట్ ప్రైజు, ఐదో ప్రైజు 50,000 రూపాయలు, 30,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి ఎంఎస్ సౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారు, కన్స్ట్రక్షన్ వారు ఇప్పుడు ఈ జత ముగిసిన వెంటనే మజ్జిగ సరఫరా కూడా చేస్తున్నారు. వారు బహుమతులు స్పాన్సర్ చేస్తున్నారు. Real estate company Kaura infra private limited వారు మొదట బెంగళూరులో స్థాపించి అనంతపురం జిల్లా పెనుగొండ పాలసముద్రంలో విజయవంతంగా వెంచర్ సక్సెస్ చేస్తూ మరలా నంద్యాల జిల్లాలో నంద్యాల పట్టణానికి దగ్గర సమీపంలో అయ్యలూరు మెట్ట వద్ద వైట్ జంక్షన్ దగ్గర ఎస్ఎస్ఆర్ టౌన్షిప్ అనబడే 30 ఎకరాల గవర్నమెంట్ అప్రూవల్తో అధిక వసతులు కల్పించే యొక్క ప్లాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా 1,25,000, ఐదో బహుమతిగా 30,000 రూపాయలు, మొత్తం 1,55,000 రూపాయలు, 1,55,000 రూపాయలు విరాళాన్ని బహుకరిస్తూ విచ్చేసినటువంటి 50 మంది అశేష జనానికి కూడా మజ్జిగ ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కేకలేలా జనాలు చప్పగా ఉన్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాయి జనాలు కేకలతోనే. ఆహా, తగ్గేదేలా. మీ కేక.
మంట రావాలా జనాల్లో? ఆహా! బసవా! ఆహా! బాహుబలి! మాహిష్మతి! వల్లాల దేవా! కాలకేయ! విజిల్లు, కేకలు, కేరింతలు. గట్టిగా కేకలేస్తే చేరుకెళ్ళిపోతాయి మరి. ఆహా! ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుప్రమాణ గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి భోజన విరామం అనంతరం మధ్యాహ్నం 3:30 డ్రాలో మూడో జత అయినటువంటి ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు హుజూర్ నగర్, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు 3:30 రెడీగా ఉండాలి. నాలుగో జతగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపిఆర్ బుల్స్ ఎల్చెల ప్రసన్నారెడ్డి గారు, నాగర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆరో జతగా, ఐదో జతగా పిఆర్ మెమోరియల్ పులకం కృష్ణారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుంచనపల్లి.
ఆ! కేక! ఆహా! ఆహా! ఆ! తగ్గేదేలే. ఏయ్! ఏమది? ఆ! ఆహా! ఆహా! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆ! ఆహా! సమయం 3 నిమిషాలు ఉన్నది, 3 నిమిషాలు ఉన్నది. ఆహా! కేక! ఆహా! ఆహా! ఏయ్! ఆహా! కేక! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. సమయం పూర్తయినది.
కమిటీ సభ్యులకు మరియు బహుమతుల దాతలకు పక్కన రూమ్ లో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున దాతలు ప్రతి ఒక్కరు భోజనం.